And welcome to the Y S K News Channel.
News update. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చేసిన దిష్టి వ్యాఖ్యలు రెండు తెలుగు రాష్ట్రాల మధ్య రాజకీయ దుమారాన్ని రేపాయి. ఈ వివాదం నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున గోదావరి జిల్లాల పర్యటన సందర్భంగా మొదలయింది మరియు డిసెంబర్ రెండు నాటికి తీవ్ర రూపం తీసుకుంది. తెలంగాణ మంత్రులు, నేతలు పవన్పై తీవ్ర విమర్శలు గుప్పించారు మరియు క్షమాపణ చెప్పకపోతే అతని సినిమాలు తెలంగాణలో ఆడనివ్వమని హెచ్చరించారు. జనసేన పార్టీ ఈ వ్యాఖ్యలను వక్రీకరించవద్దని విజ్ఞప్తి చేసింది. వివాదం ఎలా మొదలైంది? పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు. నవంబర్ ఇరవై ఆరున కోనసీమ, గోదావరి జిల్లాల పర్యటనలో పల్లె పండుగ రెండు పాయింట్ సున్నా కార్యక్రమంలో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ కొన్ని సంచలనాత్మక వ్యాఖ్యలు చేశారు. గోదావరి జిల్లాల పచ్చదనం చూసి ఓర్వలేకపోయి తెలంగాణ నాయకులు రాష్ట్ర విభజనకు మార్గం సుగమం చేశారు. కోనసీమలో కొబ్బరి చెట్లు ఎండిపోవడానికి తెలంగాణ ప్రజల, నాయకుల దిష్టి తగిలింది. నరదిష్టికి రాయి కూడా పగిలిపోతుంది. ఈ మాటలు తెలంగాణ ప్రజలను అవమానించినట్లుగా అర్థం చేసుకుని సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. పవన్ ఈ వ్యాఖ్యలను సరసముగా చెప్పినట్లు జనసేన నేతలు చెబుతున్నారు. తెలంగాణ నేతల స్పందనలు. తెలంగాణలో కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు వెంటనే స్పందించారు. వారు ఈ వ్యాఖ్యలను అవమానకరం, అవివేకంగా పేర్కొన్నారు మరియు రాష్ట్ర విభజన గాయాన్ని మళ్లీ రాగులు పుట్టించాయని విమర్శించారు. పొన్నం ప్రభాకర్, IT మంత్రి: పవన్ వ్యాఖ్యలు నన్ను బాధపెట్టాయి. తెలంగాణ ప్రజల దిష్టి కాదు. గత ఆంధ్ర పాలకుల వల్లే మేము ఫ్లోరైడ్ విషనీళ్లు తాగాము. బేషరతుగా క్షమాపణలు చెప్పాలి అని మండిపడ్డారు. కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, సినిమాటోగ్రఫీ మంత్రి: క్షమాపణలు చెప్పకపోతే పవన్ సినిమాలు తెలంగాణలో ఒక్క థియేటర్లో కూడా ఆడనివ్వమని హెచ్చరిస్తున్నాను. సినిమాటోగ్రఫీ మంత్రిగా హెచ్చరిస్తున్నాను. తెలంగాణ ప్రజలను అవమానిస్తే ఊరుకోము. జగదీష్ రెడ్డి, బీఆర్ఎస్ మాజీ మంత్రి: పవన్ మాటలు తెలివి తక్కువ. మా దిష్టి వాళ్లకు తగలడం కాదు. ఇన్నేళ్లు వాళ్ల దిష్టి మా తెలంగాణకు తగిలింది. డిప్యూటీ సీఎంగా మాట్లాడుతున్నాడా, మాంత్రికుడిలా మాట్లాడుతున్నాడా? ఏపీలో స్పందనలు. జనసేన పార్టీ: పవన్ వ్యాఖ్యలు కోనసీమ రైతుల సమస్యలపై జోకులు. ఇరు రాష్ట్రాల మధ్య సుహృద్భావం ఉంది. కాంగ్రెస్ నేతలు వక్రీకరించవద్దు అని ప్రకటన విడుదల చేసింది. పేర్నినాని, వైసీపీ మాజీ మంత్రి: పవన్ చేతబడి మాంత్రికుడిలా మాట్లాడుతున్నాడు. దిష్టి, మంత్రాలు అంటూ ప్రజలను మోసం చేయకు. టెక్నాలజీ యుగంలో ఇది అవివేకం. ప్రస్తుత పరిస్థితి. ఈ వివాదం రెండు రాష్ట్రాల మధ్య మాటల మంటలు రేపింది. తెలంగాణలో పవన్ సినిమాలపై బైకాట్ డిమాండ్ గురువరించిందని జనసేన ఈ విషయాన్ని సరదాగా చెప్పిన మాటలుగా సమర్థించుకుంటోంది.
తాజా వార్తల సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు వీడియో నచ్చినట్లయితే బెల్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మీకు మన వైఎస్కే న్యూస్ ఛానల్ అప్డేట్స్ క్షణంలో ముందుంటాయి. సో మన ఛానల్ ఫాలో అవ్వండి. మనకి ఇన్స్టాగ్రామ్ మరియు ఫేస్బుక్ పేజ్ కూడా ఉంది. అవి మన వైఎస్కే న్యూస్ ఛానల్ లింక్ బయోలో లింక్ పెట్టి ఉంచడం జరిగినది. ఈ వీడియోని వాచ్ చేసినందుకు ధన్యవాదములు.